కట్టండి.
రే బావా, బాగున్నానురా.
ఎంత బిల్డప్ ఇస్తున్నాడో చూడు, ఓవర్ సీన్ వేస్తున్నాడు.
నా నంబర్ చెప్తాను, నోట్ చేసుకో.
పని పాట లేదనుకుంటున్నాను. మన దగ్గరకు వచ్చి చాలా సీన్ చేస్తున్నాడు.
9791670608 నోట్ చేసుకున్నావా?
మనం పట్టించుకోకుండా ఉంటే వాడు నోరు మూసుకుని ఉంటాడే.
అలాగే నీ నెంబర్ కూడా ఇస్తే కొంచెం బాగుంటుంది.
వాడు చూడు, వాడు స్టైల్ చూడు. ఇంట్లో పని పాట లేకుండా ఇలా
ఇస్తారా?
ఏ, వాడు మన కోసమే సీన్ వేస్తున్నాడే నెంబర్
బయట.
అవును, మీ నెంబరే.
తీసుకోవడం కోసం.
అయితే నెంబర్ ఇచ్చేయ్.
అవునవును, మీ నెంబరే.
ఏ, ఆ బొద్దింక నంబర్ ఇచ్చేయవే, నేను చెప్తానులే.
ఇస్తారా? చెప్పు. నోట్ చేసుకుంటున్నా.
8148848013. రావే వెళ్దాం. వీడికుంది ఈరోజు.
హలో, నేను విఘ్నేషన్ మాట్లాడుతున్నాను. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం నెంబర్ తీసుకున్నానే.
రా.
ఎందుకురా?
మన గ్యాంగ్ లోనే మొట్టమొదటిగా ఒక అమ్మాయిని కరెక్ట్ చేసింది వీడొక్కడేరా.
పర్లేదు మామా, నేను నీ గురించి ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమవుతోంది నువ్వు ఒక ట్రిక్ బాస్ అని.
ట్రిక్ బాసా?
అంటే
ఏరా, ట్రిక్ బాస్ అంటే ఏంటో తెలీదా? అనుకున్న వెంటనే ఫిగర్ ని కరెక్ట్ చేసేవాడేరా ట్రిక్ బాస్. కరెక్ట్ చేశాడు కదా. సరే, ఏ కలర్ డ్రెస్ లో వస్తుంది?
వచ్చాక ఫోన్ చేస్తానని చెప్పాను బావా.
అయ్యో, ఫోన్ చేసి అడగరా.
ఓకే బావా.
ఎందుకురా, మనకేమైనా కలెక్టర్ ఆఫీస్ వెళ్ళి సైన్ చేసే పని ఏమైనా ఉందా ఏంటి?
అదే కదా.
అవును మావా, ఫోన్ వస్తుంది.
ఫోన్ వస్తుందిరా, చూడరా.
ఫోన్ వస్తుంది.
ఎవర్రా?
అవును, తనేరా.
అదేనా?
మాట్లాడరా.
మాట్లాడరా మాట్లాడరా ఇప్పుడే.
హలో,
హలో, నేను వచ్చేసాను.
అవును తనే తనే.
అవునవును, తనే.
నేను గుళ్ళోనే ఉన్నాను, మీరెక్కడున్నారు?
నేను కూడా గుళ్ళోనే ఉన్నాను.
మీరు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నారు?
Blue jeans యార్,
blue జీన్సా?
బ్లూ జీన్సా?
ఎల్లో టాప్ లో
పసుపు టాపా?
ఎల్లో టాపా?
గుళ్ళో తిరుగుతూనే ఉన్నాను మీకోసమే.
గుళ్ళో తిరుగుతున్నారా? మేము మేము
మావా రే, అటు చూడరా రే.
ఓరి నాయనో, ఏంద్రా ఇలా ఉంది?
అయ్యో అయిపోతుందిరా, వెళ్ళిపోండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఏమండి ఏమండి ఏమండాయ్?
అమ్మో!
అయ్యయ్యో, ఇతను పారిపోయాడే. దేవుడా, నన్ను చూడడానికి వచ్చిన ఇతను పారిపోయాడు. ఇలా జరుగుతుందేంటి?
నంబర్ తీసుకునేటప్పుడు బాగానే ఉన్నారా, ఇలా మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదురా.
మావా మంచి ఫిగర్ వస్తుందిరా, పువ్వు వేసి కరెక్ట్ చేసేయి, జాగ్రత్త. రే వేరా.
మోహన్ చూడు.
ఇంకొక అమ్మాయి వస్తుంది చూడరా. వెయ్యిరా.
ఈ రోజు అందంగానే కదా ఉంది, ఎందుకు కింద పడేశారు? ఇదిగోండి పట్టుకోండి.
లేదు పర్వాలేదు, ఈ రోజు నా దగ్గర కంటే మీ దగ్గర ఉంటేనే బాగుంటుంది.
సారీ, నేను ఆల్రెడీ ఎంగేజ్డ్.
ఎంగేజ్మెంట్ ఎప్పుడైనా క్యాన్సిల్ అవ్వచ్చు.
జాగ్రత్త.
ఏం ఆడుతున్నావురా?
వెయ్యిరా, వెయ్యిరా.
పట్టుకో, పట్టుకో, త్వరగా. సూపర్ రా, ఇవ్వు.
నేనేస్తా.
రే దద్దమ్మ వేస్తున్నారు.
వెయ్యిరా.
వాళ్ళందరికంటే వీడేరా పెద్ద దద్దమ్మ.
రారా, వెళ్ళి వాడిని ఎక్కిరిద్దాం.
రండి రండి రండి, త్వరగా రండి.
స్ప్రింట్ వేస్తే కొట్టడు రా. రే బుద్ధి లేనోడా, కొట్టానంటే మొహం పచ్చడైద్ది.
ఆటం రాదు, ఏది రాదు.
ఎదవనని చూస్తే బైందాంగొలి నావు ఉన్నారు కదరా.
ఏంటి దొరగారిద్దరు ఎక్కడికో బయలుదేరట్టున్నారు? ఏ అమ్మాయి చేతిలో దెబ్బలు తినాలనో?
మీ అక్క చూడటానికి జూకి వెళ్తాను, వస్తావా?
ఎక్కడికి వెళ్ళినా గానీ మీకేది పడదలే. రే సింహాలం రా, చిటికెలో ఎలా పడేస్తామో చూస్తూ ఉండు. మాతో పెట్టుకోవద్దు.
మీ మొహాలు చూస్తే బాగా అర్థమవుతుంది. రారా, వెళ్ళిపోదాం.
మనకేమి తెలియదు అనుకుంటున్నారా? ఒక్క అమ్మాయి కూడా మనల్ని చూడడం లేదు కదరా.
నాకెందుకో మన దగ్గర ఏదో మైనస్ పాయింట్ ఉందేమో అనిపిస్తుంది.
ఎరా, మన నలుగురు దగ్గర మైనస్ ఉంటుందా? మనలో ఒక్కడికైనా ఓకే అవ్వాలి కదరా. I think గురువు మనల్ని చూడడం లేదనుకుంటా.
హే my think ఆ గ్రహం మాత్రమే కాదు, ఉన్న 9 గ్రహాలు మన వైపు తొంగి చూడడం లేదు.
అయితే మనం వెళ్తున్న దారిలో ఏదో అడ్డంకి ఉందిరా, ముందు అదేదో కనిపెట్టాలి.
మామా ఒక ఐడియా.
ఏంట్రా, 3G mind use చేసి గూగుల్లో సెర్చ్ చేసావా? అయితే చెప్పిచావు.
మనం ఏ ప్లాన్ వేసినా సక్సెసే అవడం లేదు. దానికి బదులు మనమందరం మన ఐడియా ఆనందయ్య ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఐడియా తీసుకుందాం. ఎందుకంటే ఆయన జీవితంలో కష్టపడి ఎదిగిన ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి ఐడియా అడిగితే సూపర్గా ఉంటుంది. ఏమంటారు? ఓకేనా?
ఇప్పుడే బయలుదేరదాంరా. ఆ ఐడియా అయ్యాస్వామి గెలుస్తాడా లేదా నవగ్రహాలు గెలుస్తాయని వెళ్ళి చూద్దాం.
సురేష్, నువ్వు ఎక్కడున్నావు?
బావా, లవ్ అనేది 5 స్టార్ హోటల్లో భోజనం చేసేలాంటిదిరా. ఆ వెరైటీ ఫీలింగ్స్ ని అనుభవించి తీరాల్సిందేరా.
అవును
బావా, ఆ అమ్మాయి ఏంటి మనల్నే చూసింది?
సరే వెళ్ళి అమ్మాయితో మాట్లాడు. మాట్లాడు వెళ్ళరా, నువ్వే చూస్తుందన్నావు, వెళ్ళి మాట్లాడు.
సామి. ఆట పట్టిస్తారంట. నవ్వండిరా.
ఇదిగోరా,
మనల్నే చూస్తోంది.
ఇంకా ఎంతసేపు అవుతుంది? నేను వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా.
బావా, భలే కంపెనీ ఇస్తోందిరా. మనిద్దరం వెళ్ళి మాట్లాడదామా?
మామా, వాలంటీర్గా పిలిచే ఫిగరు వాల్గనైజ్ చేసిన లారీ టైరు ఎప్పుడు పేలుతుందో తెలియదురా. జాగ్రత్తగా ఉండండి.
ఏదో ఒకటి చేసి అమ్మాయి మనసులో దోషేయాలరా.
ఈడెప్పుడు ఇంతలా పిచ్చోళ్ళు మాట్లాడుతూ ఉంటాడు.
హలో, త్వరగా వచ్చి చావు. నిన్ను నమ్ముకుని ఇల్లు వదిలి వచ్చేసి నేను రోడ్డు మీద నుంచున్నాను.
రాడా పోదాం. ఏంటి?
కొన్ని ఎదవలు వచ్చి చొంగ కారుస్తున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
రారా.
పద.
సరే రా. ఓకే ఓకే, వాళ్ళ దగ్గరికి వస్తున్నారు, నేను చూసుకుంటానులే. పెట్టేస్తున్నాను. వచ్చారు చూడు ఎదవలు.
ఎక్స్క్యూజ్ మీ,
మొహాలు చూడు.
మీరు నవ్వేరా?
ఏడ్చింది. నువ్వు ఒకడివి. వీడెప్పుడు ఇంతేలేండి. మీ మీ స్వీట్ నేమ్?
లావణ్య.
మీరు చాలా అందంగా ఉన్నారు.
ఒక చిన్న అబద్ధానికి ఇలా నవ్వుతున్నారు.
మామా, నేను ఏదో Comedy అనుకున్నాను రా. వీళ్ళు నిజంగానే పికప్ చేసేలా ఉన్నారు. వీళ్ళలో ఇంత టాలెంట్ ఎలా వచ్చిందిరా?
టైం మామా, టైం.
అయితే మనకి టైం వర్కౌట్ అయిందనుకుంటాను.
అయ్యుండొచ్చు.
మిమ్మల్ని చూస్తే తామరపు పూసినట్టు ఉంది.
వెళ్దామా?
బైక్ ఉందా?
ఉంది.
ఓకే, వెళ్దామా?
అయితే పద వెళ్దాం బావా. ఎస్.
యో, నువ్వు ఇలా వస్తే మేము ఎలా వెళ్ళేది?
ఏ, నువ్వు ఎప్పుడుదాం పోతావని నేను చెప్తాను. ఏ రాకవేంద్రా.
ఈజీగా పికప్ అయినప్పుడే అనుకున్నాను రా, వెనకాలేదో పెద్ద ప్రాబ్లం ఉందని. అనుకున్నట్టే జరిగింది.
నేను అప్పుడే చెప్పాను, నువ్వు విన్నావా? అసలు ఈ ప్లేస్ ఏంటో కూడా తెలియట్లేదు. చాలా కంపు కొడుతుంది, అస్సలు తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు.
పనికి మాలినోడు వీడు వల్లేరా. ఆ అమ్మాయి చూస్తుంది, ఈ అమ్మాయి చూస్తుందని చెప్పి చివరికి ఈ చెట్టు మీద ఏలాడదీశాడు. వీడు నాశనం అయిపోవాలి.
నాకు బుద్ధి లేదింది, మీకు ఎక్కడ వెళ్ళింది?
రేయ్ మాట్లాడకు, పైకి వచ్చింటే కరుస్తాను.
ఇన్స్పెక్టర్ సారు, ఆ నాలుగు పేరును పట్టుకున్నాను. వాడిని సెట్టును కట్టి తొంగబెట్టాను. <laughs> శీఘ్రం రండి. ఏండా, నేను ఎవడనో తెలుసా? నా పొన్ను మీద చెయ్యేసుండవా? సంపేస్తాను రే. రే ఎరా, నా పొన్ను మీద, నా పొన్ను మీద చెయ్యేసుండవా? నీకు లవ్ కావాలరా?
నొప్పిగా ఉంది సార్.
ఏం రే మంకీ, ఇటా చూడు, నీకు ట్రాక్టర్ డ్రైవర్ సేవింగ్ చేసుండాడా? రోడ్డు మీద లారీ జిగ్జాగ్ గా పోయిండా మాదిరి. చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు? చెప్పురా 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 నా కొడక చెప్పురా.
సార్ నొప్పిగా ఉంది సార్. సార్ వద్దు చెప్పు చెప్పు అంటే ఎలా సార్? మీ అమ్మాయిని లవ్ చేసింది మేం కాదు సార్. దయచేసి మమ్మల్ని కిందకు దింపండి సార్, చాలా నొప్పిగా ఉంది.
పైకి వస్తా ఉండండి రా, పైకి వస్తా ఉండానే.
వాళ్ళ కూతురు సరిగా చూసుకోలేడు, మనల్ని అడుగుతున్నాడు.
రే ఏమి వాగుండావరా, నన్ను కిండల్ చేస్తుండావా నువ్వు? నా పొన్ను గురించి నాకు బాగా తెలుసునా. నిజం చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు?
తెలీదు.
చెప్పురా, నిజం చెప్పు.
ఇదిగో అమ్మాయి అంశవేణి, మీ నాయన దగ్గర చెప్పు, ఎందుకు మమ్మల్ని ఇరికిచ్చావు?
రేయ్ నిజం చెప్పురా, చెప్పురా, చెప్పురా రే, చెప్పు. ఎవడ్రా ఎవరాడు? ఏడుండాడ్రా? చెప్పురా.
సార్.
ఒరేయ్, నేను అడుగుతుంటానుగా చెప్పు, నా బిడ్డకి లవరు ఎవరు?
తెలీదు.
రే నువ్వు చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు?
తెలీదు.
చెప్పురా, రే చెప్పురా కొడకా, నువ్వు చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు? ఎవరు ఎవరు చెప్పురా.
ఇలా చూడండి పెద్ద ఫ్యామిలీ గారు, మేము మీ కూతురు లవరు కాదు. అటు పక్క నుంచి పెడుతుంటే మమ్మల్ని పట్టుకొచ్చేసారేంటి?
ఏం చెప్పినావు? ఏం చెప్పినావురా నువ్వే? రే చెప్పురా, రే.
చేతగా బాధేస్తున్నాడు కదరా.
ఏమన్నావు? వస్తారా వస్తారా వస్తానురా. చెప్పురా చెప్పురా చెప్పురా.
అయ్యగారు, వీళ్ళు ఎవరూ కాదు, ఆ ఐడియా ఆనందయ్య.
ఆ ఐడియా అయ్యా సామి, నా బిడ్డకి లవరు. రే 5 నిమిషం టైం ఇస్తాను, ఆ ఐడియా ఆనందయ్యా ఏడ ఉండాలా. పోరా, పరిగెత్తు పరిగెత్తురా పరిగెత్తు. నేను కనిపెడతాను వాడు యాడుండాలో, నేను కనిపెడతాను.
ఏంటయ్యా విషయం ఏంటో చెప్పకుండా నన్ను బలవంతంగా లాక్కొచ్చారేంటి?
రే నువ్వు చెప్పిన ఆ ఐడియా ఆనందయ్యా వీడుదానా?
ఏంటి విషయం? ఇక్కడ ప్లాట్లు ఎత్తారా ఏంటి? ఎయిర్పోర్ట్ కడతారా ఏంటి? పంచాయతీ అప్రూవల్ కావాలా? మున్సిపాలిటీ అప్రూవల్ కావాలా? సీఎంని కలవాలా? ఎవరిని కలవాలి చెప్పండి, చెప్పండి అయ్యా. ఏయ్ రా, ఇవన్నీ నేను చెప్పాలరా, నువ్వు చెప్పవా? కమిషన్లో మాత్రం వాటా కావాలంటావు.
ఏందిరా ఇది? ఈ బట్ర బుర్ర ఆనందయ్యా నా పొన్నుకు లవరు. అమ్మాడి, ఏంది అమ్మా నీ టేస్టు? ఎందుకమ్మా నువ్వు నవ్వుతున్నావో?
లవ్ చేయడానికి ఐడియా ఇచ్చిన వాడిని పిచ్చోడ్లా లవ్వర్ అనుకుని తీసుకొస్తే మీ అమ్మాయి నవ్వకుండా బెడ్షీట్ వేసుకుని పడుకుంటుందా ఏంటి? నీలాంటి పిచ్చోడు అసలు ఎవ్వడు ఉండడు. వెళ్ళు.
అన్నా ఒక్కసారి అలా చూడండి. రావయ్యా ఆనందయ్యా, రా. అయ్యా
నాకేం తెలీదు,
ఐడియా ఆనందయ్య ఇట్రా. ఐడియా ఆనందయ్య నువ్వే కదా నా పొన్ను లవ్ చేసేదానికి ఐడియా ఇచ్చినది.
అయ్యో, మీ అమ్మాయిని లవ్ చేయడానికి ఐడియా అవ్వలేదండి. నార్మల్ గా అమ్మాయిని లవ్ చేయడానికి నా దగ్గర ఐడియా అడుగుతారు.
మామూలుగా అవరు పొన్నుకు అవరు పొన్నుకు అవరు పొన్నుకు ఇప్పుడు ఊర్లో అందరి పొన్నుకు ఐడియా చెప్పి అన్ని కుటుంబాల్ని నాశనం చేస్తావు కదా.
అయ్యో లేదండి, నార్మల్ గా లవ్ చేయడానికి ఐడియాలు ఇస్తాను.
అయితే ఉత్తుత్తునే తన్నులు తన్ని నిన్ను పంపేస్తాను. ఒరే కట్టు.
కట్టండి రా.
ఎవర్రా? చెప్పరా, నిజం చెప్పు, నువ్వేనా? ఇన్స్పెక్టర్ వచ్చారు.
రండి ఇన్స్పెక్టర్ గారు, రండి.
ఈ కౌన్సిలర్ కి ఇక్కడేంటి పని?
ఈ ఐడియా ఆనందయ్యా నా కూతురు లవ్ చేసేదానికి ఐడియా ఇచ్చుండాడు.
అయ్యో, అలాంటిదే లేదు ఇన్స్పెక్టర్ గారు, ఇది లాంగ్వేజ్ ప్రాబ్లం. చిన్న చిన్న ఐడియాలు ఇచ్చేవాడిని, ఇప్పుడు నన్ను బాగా ఇరికించారు ఈ కుర్రాళ్ళు.
ఇదిగోండి అన్నయ్య, స్వీట్ తీసుకోండి.
ఏంట్రా తమ్ముడు స్వీట్లు పంచుతున్నావు? ఎవరు పుట్టినరోజు ఏంటి?
పుట్టినరోజు కాదు, లవ్ వర్కౌట్ అయింది.
ఏంటి దద్దమ్మకి లవ్ వర్కౌట్ అయిందా?
అంత టైం రా మావా.
ఏ ఊరికే అంటున్నారా?
పరువు తీస్తున్నారా?
ఏంట్రా చిన్నపిల్లల స్వీట్లు ఇస్తున్నారు, పార్టీ ఏం లేదా?
రేయ్, మాకు తాగుడు లేదు తెలుసు కదా.
అవునరా అవునరా, వాళ్ళు ఇందులో కూడా దద్దమ్మలేరా.
అది సరే, అట్లీస్ట్ ఒక సాంగ్ కూడా లేదా? సాంగే కదా, ఓ మంచి ఐటమ్ సాంగ్ వేస్తాం, ఎంజాయ్ చేయండి.
టైం చాలా బాగుంది.
ఏమయ్యా, దానికి కాస్త మూసేవయ్యా.
ముందు నువ్వు నీ నోరు మూసుకుంటావా? ఇది మూసాననుకో నా వ్యాపారమే మూసేసుకోవాల్సి ఉంటుంది. దీంతోటేనయ్యా భగవంతుడితో మాట్లాడుతున్నా.
నాకే చెప్తున్నావా? ఇవన్నీ నీకు నేర్పించింది నేనేనయ్యా.
చాలా వ్యాపార రహస్యం తెలిసిన వారితో మాట్లాడకూడదంటారు, ఇదే చెప్పు.
ఇంకో 2 నెలల్లో కౌన్సిలర్ ఎలక్షన్లు రాబోతున్నాయి.
ఇదేదో బాగుంది. ఎలక్షన్ లో నుంచిన వాడికి చిల్లరిచ్చి సీటు కొట్టేసాయి.
కాదయ్యా, ఆ ఎలక్షన్స్ లో నేను నిలబడితే గెలుస్తానా, లేదంటే నా భార్యని.
నీ భార్య అలాంటి వ్యాపారం మొదలెట్టా?
కొట్టెనంటనా నా భార్యని బినామీగా.
ఎవరికి బినామీ?
నాకేనయ్యా. నిలబడితే గెలుస్తుందా అని నువ్వు జాతకం చూసి చెప్పు.
దీనికెందుకయ్యా జ్యోతిష్కం చూడాలి? ఈ విషయం భగవంతుడి దగ్గర అడగకల్లా చరిత్రే చెప్తుంది. నీకు ఈ జన్మలో ఎలక్షన్లో టికెట్ దొరకదు. ఒకవేళ నీ భార్యను బినామీగా పెట్టుకున్నావనుకో, అసలు డిపాజిట్ ఉండదు.
నువ్వొక జ్యోతిష్యుడివి, నిన్ను చెప్పమని అడిగాను చూడు. నేను తిన్నగా కేరళ జ్యోతిష్యుడిని అడిగి చూస్తాను. పోవయ్యా. ఎందుకే ప్రాణం తీస్తావు?
రేయ్ ఆనందయ్య గారా,
ఇప్పుడు ఏమడుగుతారు ఏంటో?
అయ్యో అయ్యో,
అమ్మయ్యా, నేను ఇక్కడ కూర్చున్నాను, వాళ్ళు నన్ను చూడలేదు.
ఏంటి మాస్టర్, మేము రాగానే భయపడి పారిపోతున్నారు?
చాలయ్యా బాబు, మీకు నమస్కారం. మీకు ఐడియాలు ఇచ్చి ఐడియాలు ఇచ్చి మీతో పాటు నన్ను చూస్తేనే ఊళ్ళో వాళ్ళందరూ బ్రోకరు బ్రోకరు అన్నట్టుగా నన్ను చూసేలా చేశారు కదయ్యా.
క్షమించండి మాస్టర్, ఇంకెప్పుడు అలా చెప్పకండి. ఇంతకు ముందు అలా ఉన్నామేమో, కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయాం.
అలా ఎగతాళిగా నవ్వకండి మాస్టర్, మీకు మా అందరి గురించి బాగా తెలుసు. మిమ్మల్ని నమ్ముకునే వచ్చాం, కాదనకండి మాస్టర్.
ఇప్పుడు నన్నేం చేయమంటారా?
మాకేదైనా పని ఇప్పించండి మాస్టర్, జీవితంలో మేము పైకి రావాలి.
అలాగా? ఇప్పుడే మీరు మగాళ్ళు అనిపించుకున్నారా? నా దగ్గర అసిస్టెంట్లుగా పెట్టుకోలేను. ఏయ్ ల్యాప్టాపో, ల్యాప్టాపో, తిరుగు ల్యాప్టాపో. మేము మాట్లాడుకున్నదంతా విన్నావుగా, ఇంకెందుకు అటు తిరిగి కూర్చోవడం?
వింటూనే ఉన్నాను, కానీ నేను బాగుండడం నీకు ఇష్టం లేదా? నేనేదో ల్యాప్టాప్ పెట్టుకుని భగవంతుడితో మాట్లాడుతున్నట్టు నటిస్తున్నాను. ఎందుకు? వద్దు సార్, నన్ను వదిలేసేయండి.
అయ్యా, మేము మోసం చేసి జీవించాలనుకోవడం లేదు, కష్టపడి జీవించాలనుకుంటున్నాం.
చూసావా, వాళ్ళే మారిపోయారు. ఇలా చూడు, నీ వల్ల అయితే ఏదో ఒక ఉద్యోగం ఇప్పించు, లేదా ఆశీర్వదించి పంపించు.
ఏమమ్మా, నీ షాపుకి ఇద్దరు మనుషులు కావాలని చెప్పావు కదా, వీళ్ళని చేర్చుకుంటావా?
చాలయ్యా నాయన, పని చూసుకో. ఐడియాలు ఇవ్వడానికి వచ్చేసాడు. ఇలా చూడు, ఇలాగంతా మాట్లాడావనుకో తర్వాత అంతే, మర్యాద చెడిపోతుంది.
సరే, మీరేం దిగులు పడకండి, మీకు నేను పనిపిస్తాను. ఇక్కడ కాకపోతే వేరే చోట. Don't worry, నన్ను నమ్ముకుని వచ్చారు కదా, మీకు ఇంకేం భయం లేదు.
ఇలా చూడు, ఒకే ఒక నిబంధన.
ఏంటి?
దయచేసి వీళ్ళు ఉద్యోగం కోసం వచ్చారు, ఉద్యోగం ఇప్పించగానే కమిషన్ అడగకూడదు.
అది నా వల్ల కాదు, అది నా వృత్తి ధర్మం కదా.
రేయ్ రేయ్, టీ తీసుకురా పో.
ఏంట్రా? నేను పని చేస్తున్నాను కదా. చూడు ఎద్దులో ఎలా పెరిగాడో, వాడిని పంపించొచ్చు కదా. నేను పని చేస్తున్నాను.
రేయ్, నోటి మీద కొట్టానంటే.
రేయ్ తమ్ముడు లేవరా. ఈ స్పానర్ ఎత్తున్నావంటరా, విసిరి పారేస్తాను.
ఏయ్, నేను సీనియర్ ఏంటి? వద్దురా వద్దురా.
వెళ్ళి తీసుకురా.
ఇందుకే నా చదివిన వాళ్ళతో పని చేయకూడదు అనేది. మళ్ళీ మెకానికల్ ఇంజనీర్ అంట, మెకానికల్ ఇంజనీర్.
రేయ్ వెళ్ళరా.
పోరా తాడి చెట్టు.